అందరికీ నమస్కారం అండి. మా మోడర్న్ విద్యా సంస్థ డైరెక్టర్ అయినటువంటి శ్రీ చేబ్రోలు మహేష్ గారికి డాక్టరేట్ అందించినటువంటి అమెరికా యూనివర్సిటీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి మా మా మోడర్న్ జూనియర్ కళాశాల తరఫున ధన్యవాదాలు. అలానే మా డైరెక్టర్ గారికి మా కాలేజీ తరఫున శుభాభివందనాలు. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా మోడర్న్ మహేష్ గారు. తన ఇంటి పేరు మోడర్న్గా మార్చుకున్న వ్యక్తి మా మోడర్న్ మహేష్ గారు. ఈ ముప్పై సంవత్సరాల జర్నీలో ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎన్నో ఒడిదుడుకులకు లోనైన ఇప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడు కూడా విద్య నూటికి నూరు మార్కుల కోసం కాదు, నూరేళ్ల జీవితం కోసం అని ఎప్పుడు తాపత్రయపడుతూ ఈ ముప్పై సంవత్సరాలు కృషి చేసినందుకు మా డైరెక్టర్ గారికి సరైన గౌరవం దక్కిందని మేమందరం కూడా భావిస్తున్నాము. అలానే ఇంకా మున్ముందు ఇలాంటి ఈ డాక్టరేట్ లాంటివి ఇలాంటి చాలా అధి అధిగమించాలని కోరుకుంటున్నాము. రెండు వేల పన్నెండులోనే నేషనల్ లెవెల్లో విద్యారత్న అవార్డు కూడా సాధించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా విద్య ఆయన జీవితం మొత్తం కూడా విద్యా వ్యాప్తి కోసమే కృషి చేశారు. చిలకలూరిపేటలో మొట్టమొదటిగా ఏసీ క్యాంపస్ కానీ, ఐఐటి క్యాంపస్ కానీ, ఐఐటి విద్యని చిలకలూరిపేట పరిచయం చేసింది మా మోడర్న్ మహేష్ గారు. దీనికి మేము చాలా ధన్యులము. అలానే మా విద్యా సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థులు చాలామంది దగ్గర దగ్గర డెబ్బై దేశాల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా కానీ వివిధ రకాల వృత్తుల్లో ఉన్నారు. దగ్గర దగ్గర డెబ్బై దేశాల పైగా మా విద్యార్థులందరూ కూడా ఉన్నారు. దీనికి కారణం విద్యా వ్యాప్తి. ఎన్ని వ్యాపారాలు ఉన్నప్పుడు కూడా విద్యా వ్యాప్తి చాలా అదృష్టం. ఈ ఈ వృత్తిని ఎంచుకున్నందుకు చాలా అదృష్టం అండి. వ్యాపారాలు ఎన్నింటి కూడా విద్యా వ్యాప్తి అనేది మనిషికి, మనిషి జీవనానికి, వాళ్ళ జీవనోపాధికి విద్య అనేది చాలా మంచిది. అందుకనే నూటికి నూరు మార్కుల కోసం, నూరేళ్ళ జీవితం కోసం అనే ధ్యేయంతో ఇప్పటికి కూడా ఆ ధ్యేయంతో మేము కట్టుబడి విద్యను అందించడం జరుగుతుందండి. Thank you.
మా మోడర్న్ విద్యా సంస్థలకి మరో పలికితరాయి చేరింది.
నిన్ననే ఢిల్లీ జరిగిన ప్రత్యేకమైన కార్యక్రమంలో యుఎస్ఏ మేరీల్యాండ్ యూనివర్సిటీ నుంచి మా డైరెక్టర్ విద్యారత్న శ్రీ చేబ్రోలు మహేష్ గారు డాక్టరేట్ పొందటం జరిగింది. ఇది మాకు, మా సంస్థలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా సంస్థలో ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్కి, అట్లానే మా తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో గర్వకారణం. ప్రతిభకు పురస్కారం దక్కడం అనేది చాలా గొప్ప విషయం. అది గత ముప్పై సంవత్సరాల నుంచి విద్యారంగంలో సేవలు చేస్తున్న మహేష్ గారి దక్కడం మరీ ఇంకా ఇప్పటికే లేట్ అయినట్టుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన కాలంలో ప్రయాణంలో మేము కూడా ఆయనకు తోడుగా ఉన్నాం. చంద్రుడికో నూలు పోగులాగా మా సేవలు కూడా కొన్ని విషయాల్లో ఉన్నాయి. ఇది డాక్టరేట్ దక్కడం మహేష్ గారు ఒక్కరికే మాత్రం కాదు, మా సంస్థలో పనిచేసిన ప్రతి ఒక్కరికి దక్కినట్టుగా మేము ఫీల్ అవుతున్నాం. ఇలా ఎన్నో ఉన్నత శిఖరాలు మహేష్ గారు అధిరోహించి ఈ సంస్థను మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా డైరెక్టర్, మా మిత్రుడు, మా చైర్మన్ మహేష్ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you very much. ఇలాంటి సేవలు మహేష్ గారు ఇంకా కొనసాగించి మాలాంటి వాళ్ళకి స్ఫూర్తిగా నిలవాలని, అట్లానే మా విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు కూడా స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ thank you.
నా ప్రియమిత్రుడు, మోడర్న్ విద్యా సంస్థ డైరెక్టర్ మా చేబ్రోలు మహేష్ మేరీల్యాండ్ యూనివర్సిటీ నుంచి గవర్నర్ డాక్టర్ డాక్టరేట్ పొందినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు మా మోడర్న్ విద్యా సంస్థల అధినేత విద్య నూటికి నూరు నూరు మార్కుల కోసం కాదు, నిండు నూరేళ్ల జీవితం కోసం కూడా అనే నినాదంతో ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మోడర్న్ విద్యా సంస్థలు ఇవాళ చిలకలూరుపేట పట్టణంలోనే గొప్ప విద్యా సంస్థలుగా మనుగడ సాగిస్తూ ఉన్నాయి. ఈ ముప్పై సంవత్సరాల కృషిలో భాగంగా మేరీల్యాండ్ విశ్వవిద్యాలయం అమెరికా వారు మా chairman, young and energetic and dynamic director Shri Vidyaratna Mahesh గారికి పిహెచ్డి డిగ్రీని ప్రదానం చేయడం జరిగింది.
ఇంతటి గొప్ప అవకాశాన్ని మా డైరెక్టర్ గారికి ఇచ్చినందుకు అమెరికా విశ్వవిద్యాలయానికి, ఈ ముప్పై సంవత్సరాలుగా మాకు తోడు నీడై ఉండి మమ్మల్ని కాపు కాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మా మోడర్న్ విద్యా సంస్థల తరఫున కృతజ్ఞతాభివందనాల్ని తెలియచేస్తూ ఈ సంతోషాన్ని అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటాం.
ధన్యవాదాలండి. అందరికీ నమస్కారాలు. నా పేరు హేమ. నేను గ్రీన్ వ్యాలీ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. మా డైరెక్టర్ గారు మహేష్ గారు డాక్టరేట్ పొందినందుకు నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇలాంటి సేవలు ఇంకా ఎన్నెన్నో చేసి ఇలాంటి అవార్డులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా.